హలో ఫ్రెండ్స్, నేను మీ Laswithcherry. ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. అలాగే ఏంటంటే బెల్ ఉంటుంది, బెల్ అంటే అంతే, ఇంకా అర్థమైపోతుంది. సరే, మనం ఈరోజు చెప్పుకునే న్యూస్ ఏంటంటే హర్ష సాయి. అసలు నిజంగా హర్ష సాయి ఆమెను రేప్ చేశాడా? నిజంగా ఆమె దగ్గర 2 కోట్ల రూపాయలు తీసుకున్నాడా? అసలు ఆమె ఎందుకు ఫిర్యాదు చేసింది? ఎందుకు ఆమె ఎవరు అనే విషయాలు ఈరోజు మీకు చెప్తా. ఆమె ఏంటంటే ఆమె బిగ్ బాస్ ఫేమ్ ఉన్న నటి అనమాట. కొంచెం ఆమెకి బిగ్ బాస్ ఫేమ్ ఉంది. ఆ బిగ్ బాస్లో మీరు చూసే ఉంటారు ఆమె నటిని. ఆమె పేరు కానీ ఆమె ఫోటో కానీ ఏమీ బయటికి రాలేదు. అయితే ఆమెని హర్ష సాయి అనే వ్యక్తి యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో ఆయన నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆమె దగ్గర 2 కోట్ల రూపాయలు తీసుకున్నాడట. 2 కోట్ల రూపాయలు తీసుకోవడమే కాకుండా ఆమెపై చాలాసార్లు అత్యాచారం కూడా పాల్పడ్డాడట. అలాగే మరి అత్యాచారం అంటే మత్తు ఇచ్చి మరీ న్యూడ్ వీడియో తీసి బెదిరించడం కూడా చేశాడంటూ ఆమె నర్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిందన్నమాట. ఆ పోలీసులు కూడా ఆయన మీద కేసు నమోదు చేశారు. కేసు వేసంటే 376, 354 ఇది రేప్ కేసు కింద వస్తుంది. అట్లాగే ఏంటంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన వాళ్ళు కూడా ఇలాంటి కేసే వేస్తారన్నమాట. ఓకేనా? అయితే ఏంటంటే ప్రస్తుతానికి హర్ష సాయి అనే వ్యక్తి పరారులో ఉన్నాడనే సంగతి తెలుస్తుంది. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉందబ్బా. ట్విస్ట్ ఏంటంటే ఎవరైతే హర్ష సాయి ఉన్నారో హర్ష సాయి తండ్రిపై కూడా ఈమె కేసు పెట్టిందన్నమాట. ఓకేనా, అర్థమవుతుందా? ఈ కేసు పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి ఏంటంటే గాలిస్తున్నారు. హర్ష సాయి ప్రస్తుతానికి పరారులో ఉన్నాడన్న సంగతి తెలుస్తుంది. అలాగే వైజాగ్లో కూడా కొన్ని చోట్ల పోలీసులు గాలిస్తున్నారు. అలాగే ఏంటంటే హైదరాబాద్లో కొన్ని చోట్ల కూడా పోలీసులు గాలిస్తున్నారు ఆయన కోసం. అలాగే ఏంటంటే ఆమె ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆమెను కూడా ఈ బిగ్ బాస్ ఫ్రేమ్ ఉన్న నటిని పోలీసులు కూడా కొండాపూర్ దగ్గర ఒక హాస్పిటల్ తీసుకెళ్లి వైద్య పరీక్షలు కూడా చేశారని సంగతి తెలుస్తుంది. అలాగే ఏంటంటే ప్రస్తుతానికి హర్ష సాయి పరారులో ఉన్నాడు. అలాగే ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరో కూడా హర్ష సాయి కూడా ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుందంట. ప్రతి ఎవరైనా సరే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా పోలీసులకు అందుబాటులో లేరు. ఎవరు కూడా అజ్ఞాతంలో ఉన్నట్టుగా తెలుస్తుంది వాళ్ళ ఫ్యామిలీ కూడా. అయితే ఇలా జరగడాన్ని మీరు నిజంగా హర్ష సాయి తప్పు చేశాడంటారా, తప్పు చేయలేదంటారా, మీరే చెప్పండి. నాకైతే మరి ఇంకా నిజ నిజాలు తెలియాల్సి ఉంది కదా, మనం అప్పుడే ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. అసలు నిజంగా అసలు ఇక్కడ ఇష్యూ ఏంటంటే అబ్బా, మనోడు మెగా అని ఒక ఫిలిం తీసాడన్నమాట. అయితే ఆ ఫిలిం తీస్తున్నారు, ఇంకా జరుగుతున్నట్టుంది. అయితే ఏంటంటే ఆమె ప్రొడ్యూసర్గా ఆమె చేస్తున్న, నిర్మాతగా కూడా ఎవరైతే కేసు పెడుతుందో ఆమె చేస్తుందంట. అయితే వాళ్ళిద్దరి మధ్య ఏవో కాపీ రైట్స్ సంబంధించి ఏదో వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరిగిందంట. అయితే ఆ డిస్కషన్ జరిగిన దగ్గర నుంచి మా ఆమెని రూమ్కి పిలిచి మత్తు మందు ఇచ్చి వీడియో తీసి ఆమెని అత్యాచారం పాల్పడినట్టుగా, ఆమెను బెదిరించినట్టుగా చాలాసార్లు అత్యాచారం కూడా చేశాడంటే ఆమె పోలీసులకు చెప్పడం జరిగింది. అయితే ఇదంతా నిజమా అబద్ధం అనేది మరి ఇంకా మనకి ఎవరికి ఏం తెలియదు కదా. తెలియనంత వరకు కొంచెం కామ్గా ఉండడం మంచిదని అనిపిస్తుంది. ఎందుకంటే నిజ నిజాలు తెలియకుండా మనం ఏం మాట్లాడకూడదు. అయితే ఆమె ఫిర్యాదు చేసినంత వరకు మనం మాట్లాడుకుంటున్నాం అంతే. ఇంకోటి ఏంటంటే హర్ష సాయి అంటే అందరికీ తెలుసు. రీసెంట్గా ఏంటంటే ఆయన హర్ష సాయి అనే వ్యక్తి బెట్టింగ్ యాప్ల ద్వారా ప్రమోట్ చేశాడు ఇట్లా అని చెప్పి చాలా వార్తలు వచ్చాయి. మనోడు గురించి తెలియదేముంది, బెట్టింగ్ ప్రమోట్ చేశాడు. అలాగే ఏంటంటే ఆయన చేసే మంచి పనులు కూడా చాలా మంది మెచ్చుకుంటుంటారు అన్నమాట. ఇప్పుడు ఒక లేని వాళ్ళకి ఇల్లు కట్టి ఇవ్వడము, లేదా లేని వాళ్ళకి డబ్బులు హెల్ప్ చేయడము, హెల్త్ బాగోకపోతే ఈజీ మంచి పనులు చేశాడు, చేయలేదని అనట్లేదు. కానీ ఇది తప్పు చేశాడా చేయలేదనేది ఇంకా మనకు ఎవరికి తెలియదు కాబట్టి మనం మాట్లాడకూడదు. అయితే హర్ష సాయి అనే వ్యక్తి ప్రస్తుతానికి పరారీలో ఉండడం తెలుస్తుంది కాబట్టి మరి మన రోడ్డు దొరికిన తర్వాత ఏం చెప్తాడో ఏంటి నిజ నిజాలు ఏంటని తెలుసుకున్న తర్వాత మనం మాట్లాడదాం, ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? Bye friends.